అయితే మాతృభాషలో పరిపూర్ణమైన పట్టును కలిగి ఉంటారో వారికి ఇతర భాషలు తేలికగా వస్తాయి అనేది
మనం ఈ వెర్బును హూ లేదా వాట్తో ప్రశ్నిస్తే వచ్చే సమాధానం సబ్జెక్ట్ అన్నమాట. వాక్యం యొక్క ఆరంభంలో ఉంచుదాం. అధిక దిగుబడుల కోసం ఫలితాన్ని తెలియజేస్తుంది కాబట్టి వాక్యం చివరిలో ఉంచుదాం.
పంటల్లో అనేదాన్ని ఒకటో వాక్యంగా, గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల అనే దానిని రెండో వాక్యంగా రాయాలి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. A heartfelt welcome to all of you. The sentence we need to translate today is గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల చాలా పంటల్లో అధిక దిగుబడుల కోసం రసాయన ఎరువుల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. దీనివల్ల భూమి భౌతిక గుణాలను కోల్పోతోంది. This is the sentence. Friends, as usual, let us first learn the vocabulary. Friends, don't forget, memorize any new word that come up. గుంటూరు జిల్లా సహా, ఇంక్లూడింగ్ గుంటూరు డిస్ట్రిక్ట్, అన్ని చోట్ల, ఎవ్రీవేర్, చాలా పంటల్లో, ఇన్ మెనీ క్రాప్స్, అధిక దిగుబడుల కోసం, ఫర్ హయ్యర్ ఈల్డ్స్, రసాయన ఎరువుల వాడకం, యూజ్ ఆఫ్ కెమికల్ ఫెర్టిలైజర్స్, విపరీతంగా పెరిగిపోయింది, హ్యాజ్ ఇంక్రీజ్డ్ ఎక్సెసివ్లీ, దీనివల్ల, డ్యూ టు this లేదా యాజ్ అ రిజల్ట్, భూమి భౌతిక గుణాలను, దీన్ని ఇంగ్లీష్లో సాయిల్స్ ఫిజికల్ ప్రాపర్టీస్, కోల్పోతుంది, is losing. Friends, మొదటి వాక్యం అనువదించే ముందు ఈరోజు మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగిన సందేహానికి సమాధానం చూద్దాం. వారు అడిగింది ఏంటంటే, సార్ ఎస్విఓ స్ట్రక్చర్ గురించి చెప్తున్నారు, బాగానే ఉంది, కానీ ఈ సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు చిన్న చిన్న వాక్యాలలో అయితే తెలుసుకోవటం తేలిగ్గానే ఉంది, కానీ పెద్ద వాక్యాలలో తెలుసుకోవటం కష్టంగా ఉంది అని. ఓకే ఫ్రెండ్స్, నిజమే కదా. వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు తెలుసుకుని వాటిని అదే వరుసలో వ్రాసి మిగతా పదాలను అటు ఇటు సర్దగలిగితే వాక్యం పూర్తవుతుంది అని మేము చెప్తాం. చెప్పటం తేలిగ్గానే ఉంది, కానీ అసలు విషయం వాటిని కనిపెట్టడమే అని మిత్రుడు అడిగారు. దానికి సమాధానం నేను చెప్తాను, ఇప్పుడు గమనించండి. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పనా? ఎవరైతే మాతృభాషలో పరిపూర్ణమైన పట్టును కలిగి ఉంటారో వారికి ఇతర భాషలు తేలికగా వస్తాయి అనేది పెద్దలు చెప్పే మాట. సో మీరు తెలుగులో మంచి నైపుణ్యం మీకు ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ముందు ఇచ్చిన వాక్యం అది ఎంత పెద్దదైనా ఒకటికి రెండు సార్లు చదవండి, మీరు ఒక అవగాహనకు వచ్చేస్తారు. మీ ఆలోచన విధానం ఎలా ఉండాలో ఇప్పుడు నేను చెప్తాను, నన్ను ఫాలో అవ్వండి. ఓకే, గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల చాలా పంటల్లో అధిక దిగుబడుల కోసం రసాయన ఎరువుల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. దీనిలో చర్య, యాక్షన్ ఏమై ఉంటుంది? యాక్షన్ కదా వెర్బు, మరి ఆ యాక్షన్ ఏమై ఉంటుంది? ఒకసారి మనం ప్రతిపదం చూసుకుంటూ వెళదాం. ఓకే, గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల, ఇది యాక్షన్ కాదు. చాలా పంటల్లో, ఇది కూడా యాక్షన్ అనిపించటం లేదు. అధిక దిగుబడుల కోసం ఏదో డౌట్ అనిపిస్తుంది కదా, ఇది చర్య ఎలా అవుతుంది? మనం ఆలోచిస్తే ఇదేదో ఫలితంలాగా ఉన్నది, రిజల్ట్ లాగా ఉన్నది, కాబట్టి ఇది యాక్షన్ కాదు. అదే అధిక దిగుబడులు వస్తున్నాయి అంటే యాక్షన్ అయి ఉండేది. ఓకే, సో ఇది కాదు. తర్వాత రసాయన ఎరువుల వాడకం, వాడుతున్నారు అంటే చర్య, కానీ వాడకం అనేది చర్య కాదు కదా, సో ఇది కూడా కాదు. విపరీతంగా పెరిగిపోయింది, పెరిగిపోవడం, ఎస్, ఇది యాక్షన్. సో హ్యాజ్ ఇంక్రీజ్డ్, పెరిగిపోవటం, పెరిగిపోయింది అనేది వెర్బ్. మన ఆలోచన ఇలా సాగాలి. మీకు మరింత అర్థం అవటం కోసం ఈ వాక్యాన్ని కలర్స్గా విడగొట్టి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఓకే
ఫ్రెండ్స్, ఇప్పుడు వాక్యాన్ని వివిధ రకాల రంగులతో విడగొట్టడం జరిగింది. ఆల్రెడీ మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. ఈ వాక్యంలో పెరిగిపోయింది, ఇది వెర్బ్ అన్నమాట, ఇంక్రీజ్డ్. మనం ఈ వెర్బ్ ఆధారంగా సబ్జెక్ట్ని ఆబ్జెక్ట్ని తెలుసుకోవచ్చు. ఎలా? మనం ఈ వెర్బును హూ లేదా వాట్తో ప్రశ్నిస్తే వచ్చే సమాధానం సబ్జెక్ట్ అన్నమాట. For example, who increased, what increased. పెరిగిపోయింది కదా, ఏం పెరిగిపోయింది? రసాయన ఎరువుల వాడకము. రసాయన ఎరువుల వాడకము, the use of chemical fertilizers, ఇది సబ్జెక్టు. అలాగే వెర్బ్ తర్వాత మనం వాట్ లేదా హూమ్ నుంచి కనుక ప్రశ్నిస్తే వచ్చే సమాధానం object. For example, increased what. Whom ఎప్పుడంటే మనుషులకు సంబంధించినప్పుడు హూమ్ వాడతాం. చిన్న చిన్న జంతువులు వస్తువులకి మనం వాట్ వాడతాం అన్నమాట. ఇంక్రీజ్డ్ what, దేనిని పెరిగింది? సమాధానం లేదు కనుక ఈ వాక్యంలో ఆబ్జెక్ట్ లేదు.
పెరిగిపోయింది వెర్బ్ అయిపోయింది. విపరీతముగా ఎలా పెరిగింది? విపరీతముగా, ఇది యాడ్ వెర్బ్, దీని సంగతి కూడా తేల్చేసాం. ఆ తర్వాత సబ్జెక్ట్ వచ్చేసి రసాయన ఎరువుల వాడకం, ఇది కూడా మనం తెలుసుకున్నాం. ఇక సెంటెన్స్ లో మిగిలినది ఏమిటి? గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల చాలా పంటల్లో అధిక దిగుబడుల కోసం. ఇది గ్రామటికల్ గా ఆలోచిస్తే ప్రిపోజిషనల్ ఫ్రేజ్, కానీ మనం అలా ఎందుకు, ఆ పేర్లు మనకొద్దు. ఇది ఒక ఫ్రేజ్. ఈ ఫ్రేజ్ని మనం రెండు భాగాలు చేద్దాం. ఒకటి అధిక దిగుబడుల కోసం, ఒకటి గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల చాలా పంటల్లో. ఇది జనరల్ ఫ్రేజ్ అనుకుందాం, ఇది పర్పస్ ఫ్రేజ్ అనుకుందాం. పర్పస్ అంటే ఫలితం, పరీక్ష తర్వాత ఫలితం ఉంటుంది, అంటే కష్టం తర్వాత ప్రయోజనం ఉంటుంది. కనుక ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఇది పర్పస్ ఫ్రేజ్ అని మనం ఒక కొత్త పేరు పెట్టి తెలుసుకోగలిగితే దీన్ని వాక్యం చివరిలో పెట్టచ్చు. గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల చాలా పంటల్లో. ఇంతవరకు ఉన్న ఈ జనరల్ ఫ్రేజ్ని వాక్యం యొక్క ఆరంభంలో ఉంచుదాం. అధిక దిగుబడుల కోసం ఫలితాన్ని తెలియజేస్తుంది కాబట్టి వాక్యం చివరిలో ఉంచుదాం. మధ్యలో మిగిలినవన్నీ ఉంచి వాక్య నిర్మాణం చేద్దాం. ఓకే
ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటి వాక్య నిర్మాణం చూద్దాం. గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల చాలా పంటల్లో అధిక దిగుబడుల కోసం రసాయన ఎరువుల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. ఈ వాక్య నిర్మాణానికి సంబంధించినటువంటి సింటాక్స్ గమనించినట్లయితే ముందుగా ప్రిపోజిషనల్ ఫ్రేజ్, దాన్ని మనం జనరల్ ఫ్రేజ్గా చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బు, ఆ తర్వాత యాడ్ వెర్బు, ఆ తర్వాత పర్పస్ని తెలియజేసినటువంటి ఫ్రేజ్, పర్పస్ ఫ్రేజ్ అనమాట. సో ముందుగా జనరల్ ఫ్రేజ్ అదేంటి? గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల చాలా పంటల్లో. ఇంతవరకు వాక్య నిర్మాణం చేద్దాం. ఇక్కడ రివర్స్ మంత్రం ఉపయోగించి చాలా పంటల్లో అనేదాన్ని ఒకటో వాక్యంగా, గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల అనే దానిని రెండో వాక్యంగా రాద్దాం. చాలా పంటల్లో ఇన్ మెనీ క్రాప్స్, గుంటూరు జిల్లా సహా including those in Guntur district. ఇక్కడ దోజ్ అంటే మెనీ క్రాప్స్ అని అర్థం. దోజ్ లేకపోయినా పర్వాలేదు, కానీ అంత కరెక్ట్ అర్థం పలకదు, కనుక దోజ్ ఉంచేలా ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్ రాయాలి. సబ్జెక్ట్ ఏంటి? రసాయన ఎరువుల వాడకం, the use of chemical fertilizers. Next verb రావాలి. వెర్బు పెరిగిపోయింది, హ్యాజ్ ఇంక్రీజ్. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. Have లేదా హ్యాజ్ ప్లస్ వెర్బ్ త్రీ వస్తే అది present perfect, just completed action. Next adverb విపరీతముగా, ఎక్సెసివ్లీ.
ఓకే, చివరిగా పర్పస్ ఫ్రేజ్, అధిక దిగుబడుల కోసం, ఫర్ హయ్యర్ ఈల్డ్స్. ఫ్రెండ్స్, టోటల్గా వాక్యం In many crops, including those in Guntur district, the use of chemical fertilizers has increased excessively for higher yields. Okay, ఇప్పుడు రెండవ వాక్యం చూద్దాం. దీనివల్ల భూమి భౌతిక గుణాలను కోల్పోతుంది. దీనివల్ల యాజ్ ఎ రిజల్ట్, ఇది కాజ్ ఫ్రేజ్, కాజ్ కారణం తెలిపేటటువంటి పద సముదాయం. ఇంతకుముందు మనం పర్పస్ ఫ్రేజ్ లాగానే దీనికి కూడా కాజ్ ఫ్రేజ్ అని పేరు పెట్టాం. ఎందుకంటే ఇదే కదా భూమి భౌతిక గుణాలను కోల్పోవటానికి కారణం. ఇలా పేరు పెట్టుకోవటం వల్ల సహజంగా ఇది కాజ్ కాబట్టి వాక్యానికి ఆరంభంలో ఉంచుతాం. ఓకే, ఈ వాక్యంలో కోల్పోవటం అనేది వెర్బు. ఏది కోల్పోయింది? భూమి, మట్టి, ఇది సబ్జెక్టు. దేనిని కోల్పోయింది? భౌతిక గుణాలను, ఇది ఆబ్జెక్ట్. సో ఇప్పుడు చూడండి, సబ్జెక్ట్ వచ్చేసి the soil, భూమి లేదా మట్టి. వెర్బ్ వచ్చేసి కోల్పోవటం, is losing. Object వచ్చేసి భౌతిక గుణాలను, it's physical properties. Okay, ఈ రెండవ వాక్యానికి సంబంధించినటువంటి సింటాక్స్ గమనించినట్లయితే ముందు కాజ్ ఫ్రేజ్ వస్తుంది, ఆ తర్వాత సబ్జెక్టు, ఆ తర్వాత వెర్బు, ఆ తర్వాత ఆబ్జెక్ట్. పర్పస్ ఫ్రేజ్ మనం చివరిలో ఉంచినట్టే కాజ్ ఫ్రేజ్ని ముందు ఉంచుతాం. కాజ్ ఫ్రేజ్ వచ్చేసి as a result, subject the soil, verb is losing, object its physical properties. Total వాక్యం as a result the soil is losing its physical properties. మొత్తంగా ఈ ఎపిసోడ్కి సంబంధించినటువంటి వాక్యం గుంటూరు జిల్లా సహా అన్ని చోట్ల చాలా పంటల్లో అధిక దిగుబడుల కోసం రసాయన ఎరువుల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. దీనివల్ల భూమి భౌతిక గుణాలను కోల్పోతోంది. In many crops, including those in Guntur district, the use of chemical fertilizers has increased excessively for higher yields. As a result, the soil is losing its physical properties. Okay friends.